నేను చెప్పిన గుత్తిలోనే ఉండు, ఇప్పుడు గుత్తిలో ఉండే వాళ్ళకి అన్యాయం జరిగితే గుత్తిలో ఉన్న వాళ్ళకి నువ్వు ఏ రకంగా నోటీస్ ఇస్తున్నావు నువ్వు అంటే ఫీజు ఇస్తామంటే ఏమైనా చేస్తాను అని చెప్పి మాట్లాడితే ఆయన ఏమన్నా కట్ట వాపసు ఇచ్చేస్తాను, నేను మీ దగ్గరికి వచ్చి కట్ట వాపసు ఇచ్చేస్తాను, ఇట్లా కావాలంటే నేను చేయను ఆ కేసుని, ఖచ్చితంగా వాళ్ళకి కట్టేయాలని చెప్పి వాళ్ళకి నేను సపోర్ట్ ఉంటానని చెప్పడం జరిగింది. లాయర్ గారు రామని చెప్పినారు. ఇప్పుడు అదేవిధంగా దీనిపైన మనం ప్రత్యేకమైన మీరు దృష్టి పెట్టి ఖచ్చితంగా దీన్ని న్యాయం జరిగే విధంగా చేయాలి సార్. అది వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తామన్నారు లాయర్ వచ్చి. ఇప్పుడు 100% అంటే 100% కాకుండా వాళ్ళు ఉన్న దాంట్లోనైనా కొంతవరకు న్యాయం జరిగితే న్యాయం అవుతుందని మా దృష్టికి రావడం జరిగింది. ఇంతవరకు అయింది, మా దృష్టికి రావడం లేదు. ఫస్ట్ టైం నిన్న నైట్ వచ్చి కలవడం జరిగింది. వీళ్ళంతా వచ్చి కలిసిన తర్వాత అడ్వకేట్తో మాట్లాడినాను, అందరితో మాట్లాడినాను. ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు నేను వీళ్ళ పక్షాన ఉంటాను, వీళ్ళ కోసం పోరాడతాను
మేము చెవులో కమ్మలు పెట్టుకొని కానీ వాళ్ళ అమ్మకి అంత ఇది చేసినాం సార్.
సార్. అదే కాదు సార్, ఇప్పుడు మీరు కొంచెం వెంటనే చర్య తీసుకుంటే అందరికీ న్యాయం జరిగినట్లయితుంది.
చేస్తా ఖచ్చితంగా.
లేదంటే దీనిపైన ఇదే గాంధీ సర్కిల్లోన వీళ్ళతో పాటు నేనే ధర్నా కూర్చుంటాను.
లేదు, ఖచ్చితంగా వెంటనే
ఈ విషయంలో మాత్రము అంటే
వాళ్ళ లాయర్ ఇచ్చిన తప్పులే సార్, వాళ్ళ చెల్లు తప్పే, ఆయమ్మతో మాట్లాడి తప్పే.
ఇప్పుడు లాయర్ దగ్గరికి వచ్చి సంతకాలు పెట్టిపోయింది, లాయర్కి ఎక్కడున్నే తెలుసు. దీంట్లో సార్ శ్రీనివాస్ అనే లాయర్ ఒక అనంతపురం లాయర్ కానీ దీంట్లో ఇంక్లూడ్ అయిన ఉన్నాడు, ఆయన కానీ దీంట్లో భాగమే. మరి ఆమె తమ్ముడు ఎవరు అంట గురు ఆయన కానీ ఇప్పుడు ఆయన కానీ మెన్షన్ చేస్తే దీంట్లోన ఖచ్చితంగా వాళ్ళు ఆయన ఎక్కడున్నే దొరుకుతారు.
వాళ్ళ తమ్ముడు రీసేడు కదా మన
అంటే పిల్లంపించి మనం చేయాలి సార్.
చేద్దాం చేద్దాం.
సంతకాలు
అడ్వకేట్ని పిల్లంపిస్తున్నాయి
నేనేమంటానంటే
ఆ కట్ట తీసుకోవాలని
మనం సపరేట్ మాట్లాడతాం దీనిపైన.
మేమేమో వాళ్ళ ఇంటి బదులు పోయి ధర్నా కూర్చోవాలనుకోండి స్వామి.
నారాయణ,
ఇప్పుడు
లేదు కూర్చోాలి సార్, అది కాదు.
లాయర్ కాదు కాదు, లాయర్లు ఫీజు వస్తుందంటే ఏమైనా కకృతి పడితే ఎట్లయితుంది అట్లా?
మా ఊర్లో ఏమన్నా చాలా ఇబ్బంది పెడుతున్నాం మనం అది ఎంతమందిని చంపి ఫీజు వస్తుంది.
కాదు, మన ఊరోడు మనోనికి అన్యాయం జరిగిందనే కదా మనం చేసేది ఇప్పుడు.
ఓకే, నారాయణ చెప్పింది విన్నాను నేను. ఎవరైతే ఈ చీటీల పైన మనం ఆల్రెడీ నాన్ బెయిలబుల్ కేసు మాదిరి ఉంది, తర్వాత ఇది కూడా తీసుకుంటున్నా. వాళ్ళు ఎటు తిరిగి వెంటనే వాళ్ళని పట్టి అరెస్ట్ చేసి సాధ్యమైనంత వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి, మీకు ఎంతమందికి రికవరీ చేయగలుగుతామని కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. నేను చేస్తాను.
అమ్మా మీకోసమే నేను తిరుగుతాను సార్తో పాటు, చేస్తాను ఖచ్చితంగా న్యాయం జరిపిస్తాను, చేస్తాను.
ఖచ్చితంగా.
తిరగండి మీరు, అక్కడ తిరగాలి కదా, ఇటు రండి.
అంతే
అటు చూడు పెద్దనా.
ఎందుకు భయం కాదు కదా, అందరూ పడతారు.
ముందరికి.
రాండి. మనకేం అవసరం లేదు డబ్బులు.
సపరేట్గా ఏం చేస్తానంటే ఈరోజు సాయంత్రం నుంచే మా వాళ్ళు ఒక ఇద్దరు టీం పంపించి సూర్సింగంపల్లికే మీ ఇళ్ళకే పంపిస్తాను. మీరైతే ఇక్కడ రావాల్సిన పని. సో ఎవరెవరు ఎంత చీటీ వేశారు, మీకు వాళ్లకు మధ్య ఉన్న లావాదేవీలు కొంతమంది పేపర్లు రాయించింది, కొంతమంది ఫోన్ పే చేశారు, కొంతమందికి బాండ్స్ రాయించింది. సో ఏమేమి ఉన్నాయో అన్ని మీరు ఇళ్ళ కాడ పెట్టుకోండి. ఈరోజు సాయంత్రం నుంచి మా వాళ్ళే వచ్చి మీ స్టేట్మెంట్ తీసుకుని మీ దగ్గర ఏమేమి ఆధారాలు అన్ని కలెక్ట్ చేసుకుంటాం. ఆల్రెడీ కొంతమంది దగ్గర ఆధారాలు తీసుకున్నా ఆల్రెడీ నేను ఇంకా అందుకే అవన్నీ నేను తీసుకుంటాను. నాకు తెలిసి ఇట్లా కేసులు ఎట్లా చేయాలో వెంటనే నాన్ బెయిలబుల్ కేసు రాసాము. నారాయణ చెప్పాడు వెంటనే వాళ్ళు పట్టుకొచ్చి అరెస్ట్ చేస్తామని చెప్తే ఆటోమేటిక్గా మనం ఏమేమి చేయగలుగుతామని. ఓకే, ఆశీకపోయినా నేనేమంటా
దుర్గమ్మ కట్ట ప్రాంతం నోట్లు అన్నీ ఉన్నాయి సార్, రికార్డు ఉంది.
అమ్మా, నేనేమంటానంటే అమ్మా ఒక నిమిషం, ఆధారాలు లేకపోయినా స్టేట్మెంట్ తీసుకుంటాము. నేనేమంటానంటే మీ దగ్గర ఏముంటే అవి పేపర్ మీద రాయించుంటారు కొంతమందికి ఫోన్ పేలు ఉంటే ఇంకా హ్యాపీ, ఖచ్చితంగా కేసులు అయితే చేసుకుంటాం, లేకపోతే పర్వాలేదు తీసుకుంటాం.
సార్ వాళ్ళ తమ్ముడు అన్నీ చేస్తున్నాడు సార్. వాళ్ళ బ్రదరు గురుప్రసాద్ అని.
వాడిని కూడా ముద్దాయిగా యాడ్ చేయాలి.
అదే సార్ అన్నీ చేస్తున్నాడు, అడిగితే మాకు సంబంధం లేదు అంటున్నాడు సార్.
ఇద్దరు తీసుకున్నారు, భార్యాభర్తలు ఇద్దరు, అంజలి పురుషోత్తం మొత్తం 4 లక్షలు.
ఈ ఒరిజినల్స్
మొత్తం రికార్డు.
అర్థమైందిలేమ్మా. చీటీల వ్యవహారం నాకు
స్కూల్లో
వాళ్ళు ఏం చేసినారంటే ఆ ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు 6 లక్షలు 7 లక్షలు వేసుకుంటే వాళ్ళు వాళ్ళతో రాసేసుకొని బ్యాంకులో అమ్మేస్తారంట.
చెప్పుకోండి, చెప్పండి.
దాన్ని కూడా మీరు పెండింగ్ పెట్టేసి
అంటే
ఇల్లు స్థలాలు అమ్మినారని చెప్పండి.
వాళ్ళు కూడా పెండింగ్ పెట్టేస్తే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కానీ దీంట్లో ఒక ఇంక్లూడ్ అయ్యి వాళ్ళని పట్టుకొని వచ్చే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు కాబట్టి దాంట్లో పోటీ కూడా పెట్టారు. అది ఒకటి ఉంది లాస్ట్.
ఇప్పుడు ఆ ఇంట్లోకి ఎవరన్నా పోయారా?
పోలేదు సార్, కానీ ఈసీలో అయితే వచ్చింది సార్ వాళ్ళ పేరు, వాళ్ళు కొనుగోలు చేసినట్టుగా వచ్చింది.
పోలేదు, మనము
ఉంది ఉంది, అలాగే ఉంది సార్. డిసెంబర్ 21 సార్, డిసెంబర్ 21 కొన్నారు.
ఎప్పుడు కొన్నారా ఆ ఇల్లు? ఆ ఇల్లు కొనింది ఎప్పుడు, కట్టింది ఎప్పుడు?
కట్టి ఒక 15 years అయింది సార్.
కేసులో రాయంటారు.
లేదు డిసెంబర్ 21, డిసెంబర్ 21 కొన్నారు సార్. వాళ్ళ పేరు మీద వచ్చింది సార్.
ఏ వాడు ఇంకోటి ఏం చేసినాడు, బ్యాంకులో ఉంటే బ్యాంకులో ఇడిపించుకొని
వాళ్ళ పేరు చేయించినారు. అదొకటి సార్, ఊర్లో పోతే అన్న నారాయణ దగ్గర ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి ఈయన ఈరోజు ఆయన వచ్చారు, అందరూ అడుగుతున్నారు.
సార్ వాళ్ళ బ్రదర్ సార్, వాళ్ళ బ్రదర్ అంతా హెల్ప్ చేస్తున్నాడు సార్, అడిగితే మాకు సంబంధం లేదన్నారు.
నేనేమంటానంటే సరే బాబు
నారాయణ అని చెప్తున్నారు, వినండి.
అమ్మా ఇట్లా అవుట్లకి మేము ఎవరు సపోర్ట్ చేయము, నేను చెప్తున్నాను.
గట్టి చర్యలు తీసుకుని ఆయన చెప్తున్నాడు మీకు న్యాయం చేయాలా?
ఆమె పేరే నాకు తెలియదు, ఇప్పుడు వాస్తవంగా ఆమె పేరే నాకు తెలియదు. మీ వాళ్ళు వచ్చినా మీ వాళ్ళు ఎదురుగా నేను లాయర్తో మాట్లాడినా, ఆ లాయర్తో మాట్లాడి లాయర్ గాని ఏమన్నాడు, అన్న ఇటు ఇట్లా అని చెప్తే నువ్వు పీజీ కోసం కకృతి పడతాయి, నువ్వు స్థానికంగా ఉండే వాళ్ళ కోసం నువ్వు ఆధారపడు, నువ్వు వాళ్ళ కోసం సపోర్ట్ చెయ్యి.
నేను అదే పనికి పోయి అన్న దగ్గర పోయి చేసుకొని వచ్చా అదే పనిగా.
కూలి పోయి 40 తెచ్చి ఇచ్చినారు, మొగులు తెలుకోకుండా ఇచ్చినారు, వాళ్ళ పరిస్థితి ఏమని చెప్పాడు. ఇంకా మీకు ఎట్లా పడితే అపోలు పెట్టుకోవద్దండి. గుమ్మనూరు ఫ్యామిలీ మాత్రం ఎప్పటికీ మీ అట్లా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, కానీ అట్లా వాళ్ళు సపోర్ట్ చేసేది లేదు ఎప్పటికీ.
కఠిన చర్యలు తీసుకోమని నారాయణ కూడా రాత్రి నుంచి చెప్తున్నాడు. 100కి 100% కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని పట్టుకొని వచ్చి అర్థమైందా చేద్దాం.
పనులు చేసుకొని చీటీలు కట్టి 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి నమ్మకంగా వేసి పొద్దు ఎత్తుకొని పోతే కూలి చేసుకునే వాళ్ళము, మాకు రోగాలు ఉన్న వాళ్ళము.
ఇప్పుడు సార్ వాళ్ళ పని సార్ వాళ్ళు స్టార్ట్ చేసుకో. అక్క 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 ఒక నిమిషం అక్క అక్క మనము 200 300 మంది మీద అంత మాట్లాడంటే కాదు.
అమ్మ ఎత్తుకొని పోతే మేమేం కావాలా?
సార్ వాళ్ళ పని సార్ వాళ్ళు చేస్తారు, మన పని మనం చేస్తామండి. మన పని మనం చేసి సార్ వాళ్ళకి టైం తీసుకుంటారు కాబట్టి ఆ టైం వరకు మనం చూద్దాము.
బిడ్డల పెళ్ళిళ్ళకని వేసుకుంటాం. అమ్మ ఎత్తుకొని పోతే ఆ పిల్లలకి మేము పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలా?
ఈ ఫోన్ లేవో
ఇప్పుడు
కూలి చేసుకునే
తలకాయ
అవన్నీ వద్దావా?
వాళ్ళము.
వస్తున్నాయిలేమ్మా, సమస్యలు ఉన్నాయి.
అన్న వచ్చిన పోయి చేరుతాయి అవన్నీ వద్దు.
మనం ఒకటి న్యాయం చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం.
5 లక్షలు ఎత్తుకోపోయింది. ఇంకా మేమేం ఎట్లా చేయాలా బిడ్డలకి?
పెద్దమ్మ నారాయణ సార్ వచ్చినాడు, మనకి న్యాయం
చెప్తానక్క.
మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి సార్.
ఆ లాయర్ కానీ చేయండి సార్, లాయర్ కానీ.
కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి పెద్ద, వెనక్కి రండి, కనపడ్డావు.
ఈరోజు పోలీస్ స్టేషన్కి రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన గుత్తి పట్టణంలోని సూసింగ్పల్ ఆర్ఎస్లో ఉన్న కొంతమంది అక్కడున్న బాధ్యులు వాళ్ళంతా కూలి పని చేసుకుంటూ ఏవో పనులకు పోయి డబ్బులు దాబెట్టుకొని ఒక అంజలి అనే వ్యక్తిరాలు చీరల వ్యాపారం చేసుకుంటా అక్కడ సీటీలు అనే ఒక బోగస్ ఒక వ్యవస్థ పెట్టి అక్కడ ఇలాంటి వాళ్ళందరినీ మీకు సీటీలు వేసుకోండి, మంచి డబ్బులు కలిసి వస్తామని చెప్పి వీళ్ళందరినీ ఒక ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర నుంచి 3 కోట్లకి పైచిలుకు అమౌంట్ని మొత్తం అంతా కలుపుకొని వాళ్ళకి మీకు ఇస్తాను, మీరు నాకు ఇడిచిపెట్టండి, మీకు వడ్డీ వేసిస్తాను, అది వేసిస్తానని చెప్పి మభ్య పెట్టి జనాలందరిని మోసం చేసి ఈరోజు ఐపీ నోటీసులు ఇచ్చే విధంగా ఆమె తయారైంది. దయచేసి చెప్తున్నానమ్మా అంజలి, నువ్వు ఎక్కడున్నా కానీ వచ్చి మా సూసింగ్పల్లిలో ఉన్న మా ఆడపడుచులందరికీ నువ్వు ఇచ్చి వాళ్ళు తీసుకునే అమౌంట్ ఖచ్చితంగా కట్టిస్తామని చెప్పి నేను ఈ రోజు మీడియా తరఫున నీకు విన్నపం చేస్తున్నా. లేదా ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా అందరికీ. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ ముసలాయమ్మ కూలిపోయి యాదో వచ్చిన డబ్బులు తీసుకొని పోయి ఏదో ఇస్తాదని చెప్పి నమ్మి ఆమెకి ఇస్తే ఇలాంటి వాళ్ళని కూడా మోసం చేయడం ఎట్లా అనిపించిందో నాకు అర్థమే కావడం లేదు.
5 లక్షలు ఖర్చు సార్ మా బాధ వల్ల.
అదే కూడా ఒక బుక్ రాసి నువ్వు అమౌంట్ ఇంత ఇచ్చినావు ఇంత ఇచ్చినావని తీసుకొని ఈరోజు రాత్రి రాత్రి నవంబర్ నెలలో నుంచి ఆ రోజు కనిపించకుండా ఆమె ఎక్కడుండేది లేదు తెలియడం లేదు. అందువలన వీళ్ళందరి తరపున ఈరోజు మన గుత్తి పోలీస్ స్టేషన్లోన కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి నేను ముఖ్యంగా కోరుకునేది ఒకటే, ఇలాంటి బాధితురాళ్ళందరినీ మీరు ఖచ్చితంగా మీరు చర్య తీసుకొని ఒక టీం అనేది ఏర్పాటు చేసి అంజలి దేవుని పట్టుకొని వచ్చి వీళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి ఎస్పీ గారిని, ఇక్కడున్న సిఐ గారిని, డిఎస్పీ గారిని మనవి చేసుకుంటున్నాను.
అమ్మా, మీకు ఇంకో విషయం కానీ లా పరంగానే అడ్వకేట్ని పెట్టి మీకోసము ఎట్లయినా పోరాడి మీకు న్యాయం జరిగే విధంగా చేస్తాను. ఖచ్చితంగా ఇప్పుడు పోలీసు వాళ్ళకు కూడా చెప్పినాం కాబట్టి నేను జయరామన్న ద్వారా ఎస్పీకి కానీ ఫోన్ చేయించి ప్రత్యేకమైన ఒక నిఘా టీం పెట్టి ఆమెను ఎక్కడన్నా తీసుకొని వచ్చి మీకు అందరు న్యాయం జరిగే విధంగా చేస్తానని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాను తల్లి. అపోహలు నమ్మద్దండి, గుమ్మనూరు ఫ్యామిలీ ఎప్పుడు మీ అంటే ఉంటుంది, నమ్మద్దండి ఎవరు మాట్లాడు.
మీరు న్యాయం చేయి సార్, న్యాయం చేయి సార్. మేము చాలా ఇబ్బందిగా ఉన్నాము.
పక్కరా పక్కరా, నువ్వు పక్క పో, పక్క పోదురా, నువ్వు పక్క పో, పక్క పో, పక్క పో, పక్కన తీసుకో, పక్కన పిలుచుకోపో, పిలుచుకోపో, పక్కన వెళ్ళి పిలుచుకో.
మా ఆయన హార్ట్ పేషెంట్, నేను షుగర్ పేషెంట్. మాకు ఇద్దరు బిడ్డలు పెళ్ళిళ్ళు అయ్యే వాళ్ళు ఉన్నారు. మా టాబ్లెట్స్లకే సాలవు. మేము ఎట్లా బతకాలా? ఆయన 5 లక్షలు ఎత్తుకోపోయింది, మేము ఎట్లా బతకాలా చెప్పు. 5 లక్షలు మేము ఎప్పుడు సంపాదించుకోవాలా? మా ఆయన ఒక టైలర్ పని చేస్తాడు. ఆ హార్ట్ పేషెంట్ ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతాడో తెలుసు. ఈ పిల్లలకి నేను ఎట్లా పెళ్లి చేయాలా?
అదే మీడియా ముందర ఇంకో మనవి చేస్తున్నా మన వాళ్ళందరికీ ఏదంటే, అమ్మా తల్లి, ఆమె దగ్గర ఆస్తి ఉందా లేదా అనుకోకుండా ఒక చీర వ్యాపారం చేసే వ్యక్తురాలకి మనము కూడా ఇంత ఇవ్వడం తప్ప కాదా?
దయచేసి సార్ న్యాయం చేయి సార్. నమ్మి చేసింది సార్, తప్పే సార్, నమ్మి చేసింది కాదు సార్.
తప్ప కాదా? అమ్మ ఆమె ఏ రకం కడదని చెప్పి అనుకున్నావు?
సార్.
20 ఏళ్ళ నుంచి చేసింది, నమ్మకముగా ఉండేది.
ఆయమ్మ రోజు మోసం చేసింది సార్. ఆయమ్మ మొత్తంగా మాతో కోటి రూపాయలు కొన్ని స్థలాలు చూపించింది.
నాకు 30 తులాల బంగారం ఉంది, స్థలాలు ఉన్నాయి
నమ్మద్దండ నాకు కాదమ్మా తల్లి, నువ్వే చెప్పు ఇప్పుడు. అట్లా వాళ్ళు ఉంటారు, మన ఆడపడుచులు ఎవరన్నా ఉంటే దాబెట్టుకునే డబ్బులు ఏం బ్యాంక్ లెక్కేసుకోండి, కానీ అట్లా వాళ్ళకి ఇచ్చి పాడైపోతాను చెప్పు.
సార్.
చెప్పడా?
నమ్మకంగా ఉందని వేసినాం సార్, నమ్మకంగా ఉంది.
అది చెప్పడా? చెప్పాలా? ఎవరు ఎవరు ఇట్లా
మోసం చేసి పోతాదని ఎవరికి తెలుసు సార్?
వాళ్ళకు బిజినెస్ అమ్మ తల్లి, బిజినెస్ అది.
నాకు 30 తులాల బంగారం ఉంది, స్థలాలు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయని మోసం చేసి స్థలాలు
50 తుల బంగారం చూపించిందా? అన్ని బిజినెస్ నమ్మినాం. నేను కూడా నమ్మి నేమన్నా బోర్దా నేను
నేనేమన్నా
ఎప్పుడు సంపాదించుకోవాలా
మీద పడద్దండి, అట్లే ఉండు, అట్లే వెనక్కినే ఉండు.
అమ్మా ఇప్పుడు
రైట్ రైట్ అన్నా.
నమ్మించి డబ్బులతో ఏం లేదు, ఆస్తి తీసుకొని కావాలంటే రాదు.
ముందు పోయినా ఏం కాదు.
ఎంతవరకు అయితే ఉందో అందరికీ న్యాయం చేస్తామండి, అందరికి న్యాయం చేస్తామండి.
న్యాయం దయచేసి న్యాయం చేయండి సార్,
మీరు ఎంతమంది ప్రామాసార నోట్లు ఉండవు అందరు కూర్చోపెడతాం, అందరు న్యాయం చేసి కూర్చోపెడతాం.
దయచేసి న్యాయం చేయండి.
ఇప్పుడు స్థలాలు ఇక్కడే ఉంటావు కదా, చూద్దాము, వారం చూద్దాము. ఎవరు ఇప్పుడు స్థలాలు ఏడుంటే వాడు మనం అందరు పోయి బండ్లు నాడదాము. వాడు కొన్నోడు ఎవడు ఉంటే పిలుచుకొని వచ్చిన తర్వాత ఇడిచి పెడదాం. వాడు కొన్నోడు కొని ఉంటాడు కదా, ఆయన బినామీ పెట్టిపోయిండొచ్చు, వానికి బినామీ పెట్టిండొచ్చు కదా.
అది
ఇప్పుడు వానికి బినామీ పెట్టిపోయిండొచ్చు ఆయమ్మ. మనం పోయి బండ్లు నాటుకొని కూర్చున్నామంటే వాడు పోయి వాడే పిలుచుకొని వస్తాడు, అంతే. మరి నా డబ్బులు పడితే వాడే.
వానికి తెలుసు, వాని గురువు కానీ పిలిచి.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.